నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు సమాజంలో ప్రముఖుల ఆదరణ అనేది పెరుగుతుంది. విలువైన వస్తువులను, వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇక తమ సంతాన విద్యా విషయాలు ఈరోజు కన్యా రాశి వారికి సంతృప్తిని కలిగిస్తాయి. చేపట్టిన పనులలో యత్నకార్య సిద్ధి అనేది కలుగుతుంది. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు ఆశించిన పురోగతిని సాధిస్తారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉద్యోగం సహోద్యోగులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. అలాగే ఉన్నతాధికారుల యొక్క అండదండలు అనేవి లభిస్తాయి. ఇక ఈరోజు కన్యా రాశి వారికి ఆనందకరమైన జీవనం అనేది సొంతమవుతుంది. తుఫాను వెలిసిన తర్వాత ఉండే ప్రశాంతమైన జీవనం కనిపిస్తుంది. ఇక నూతన వస్తు వాహన యోగం అనేది కనబడుతుంది. ధనలాభ సూచనలు కనబడుతున్నవి. మంచి మాట తీరుతో మొండి వారిని సైతం మెప్పిస్తారు. ఇక ఈరోజు కన్యా రాశి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం సిద్ధిస్తుంది. కన్యా రాశి వారు ఎవరైతే విదేశీయానం చేయాలనుకుంటున్నారో వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. వీసా లభించడంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇక కన్యా రాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వివాహం నిశ్చయమే శుభతరుణం ఆసన్నమైనట్టుగా చెప్పుకోవచ్చు. ఇక వ్యవసాయదారులకు పంట లాభ సూచనలు కనబడుతున్నవి. వ్యాపారస్తులకు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారు స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ఈరోజు కన్యా రాశి వారికి కొత్త వ్యక్తులతో పరిచయాలు అనేవి ఏర్పడతాయి. ఇక ఆకస్మిక ధనలాభం కలిగి ఉత్సాహంగా గడుపుతారు. చిన్ననాటి మిత్రులను కలుసుకొని మీ అభిప్రాయాలను పంచుకుంటారు. ఇక సేవ మరియు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు కన్యా రాశి వారు ఎవరైతే ఆస్తి వివాదాల్లో చిక్కుకొని బాధపడుతున్నారో వారు ఈరోజు ఆ వివాదాల నుండి బయటపడతారు. రాజీని కుదుర్చుకుంటారు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో లాభాలు లభించి కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి ఉద్యోగాలలో కీలక మార్పులు అనేవి పొందుతారు. ఇది వీరికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికి ఇంతకాలం పడిన శ్రమకు తగిన ఫలితం అనేది ఇప్పుడు లభిస్తుంది. రాజకీయ రంగం వారికి అనుకూలత అనేది కనబడుతుంది. సినీ రంగం వారికి అభివృద్ధి అనేది కనబడుతుంది. భూక్రయ విక్రయాలలో రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక ఈరోజు కళాకారులకు, క్రీడాకారులకు మంచి అవకాశాలను లభిస్తాయి. ఇక ఈరోజు విద్యార్థులు కోరుకున్న అవకాశాలను పొందగలుగుతారు. ఇక ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకి చిక్కులు వీడిపోతాయి. ఇక కన్యారాశి వారికి అదృష్ట రంగులు ఆకుపచ్చ మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు నీలం, అదృష్ట సంఖ్య 6. ఈరోజు కన్యారాశి వారు హయగ్రీవ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.